రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే జనభేరి న్యూస్కి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తొమ్మిదో తేదీ శుక్రవారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర మూడు వందల అరవై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర మూడు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర ఏడు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట పది రూపాయలు, గరిష్ట ధర మూడు వందల ఎనభై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల పది రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఎనభై రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి న్యూస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
మున్నూట పది, మున్నూట పది, మున్నూట ఇరవై, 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 రానుకున్నా. మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, ఇదా. మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై, మున్నూట ఇరవై రూపాయలు, ఇరవై, నూట పది, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, ఇన్నూట ఇరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట ఎనభై, ఇన్నూట ఇరవై, నూట ఇరవై, నూట ఎనభై, నూట ఇరవై, నూట ఎనభై, నూట ఎనభై, ఇన్నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై, నూట ఎనభై రూపాయలు. ఎన్నో రూపాయి, ఎన్నో రూపాయి, ఎన్నో రూపాయి, నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై, నూట యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, ఇన్నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట ఎనభై, నూట తొంభై, నూట తొంభై, నూట తొంభై రూపాయలు.
ముప్పై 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 ఇరవై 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 ముప్పై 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 యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు, అరవై రూపాయలు అంటే మూడు ముప్పై ఇరవై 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 మూడు ముప్పై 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 మున్నూట ముప్పై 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 ఇన్నూరు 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 యాభై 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 అరవై ఆరు ఆరు డెబ్బై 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 ఇన్నూట ఎనభై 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 తొంభై తొంభై మున్నూరు మున్నూరు ఐదు ఐదు మున్నూట పోయిరు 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 పైరు ఇరవై రూపాయలు మున్నూట ఇరవై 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 యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై అరవై రూపాయలు డెబ్బై ఎనభై నూరు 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 ఐదు పోయిరు ఇరవై నూట ముప్పై ముప్పై యాభై నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై ఇరవై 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 మున్నూట ముప్పై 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 మున్నూట ముప్పై ముప్పై ముప్పై.